పూర్వము సృష్టి క్రమ సమయంలో బ్రహ్మదేవుడికి సృష్టికర్త అతనే కాబట్టి లయకర్త శివుడైతే స్థితికర్త విష్ణువు. అంటే యుగ యుగాలలో అందరి మంచి చెడులు మోక్షము ఇత్యాది అని చూసుకునే బాధ్యత విష్ణువుకు అప్పచెప్తే సృష్టికర్త మాత్రం బ్రహ్మ, లయకారకుడు తీసివేయడం, అవసరం లేనిది తీసివేయడం, సమయం వచ్చినప్పుడు తీసివేయడం అనేది శివుడి యొక్క బాధ్యత. ఇలా మూడు శక్తులు ఒకటే అయినప్పటికీ కూడా బ్రహ్మదేవుడు ఒక తలకు కొంచెం గర్వం పెరుగుతుందంట. ఇదంతా సృష్టిక్రమ నేనే చేసినా నాకంటే గొప్పవాడు లేడు అనేటువంటి ఒక భావన అతడికి కలిగిందట ఆ తలకు. ఇది ఇలాగే అయితే కొనసాగితే రాబోయే సమయాలలో ఉపద్రవాలు వస్తాయి, బ్రహ్మదేవుడికి అది సమంజసం కాదు అని పరమశివుడు అనుకొని ఆలోచించి ఒకసారి తగులాట ముగ్గురి మధ్యలో కూడా చర్చ నడుస్తున్న సమయం లోపలనే శివుడు తన యొక్క త్రిశూలంతో బ్రహ్మ యొక్క తలను ఖండిస్తాడంట. ఆ ఖండించినటువంటి తల ఎక్కడనైతే పడుతుందో ఆ ఖండించిన తలనే బద్రీనాథ్ క్షేత్రంలో బద్రీనాథ నారాయణమూర్తి ఆలయంకు 1 కిలోమీటర్ దూరంలో ఆ బ్రహ్మదేవుని యొక్క శిరస్సు పడుతుంది. కపాలము అంటే పుర్రె, ఆ బ్రహ్మ యొక్క పుర్రెను అక్కడ పడి ఉంటుందన్నట్టు. అయితే తర్వాతి కాలంలో శివుడు కూడా ఆలోచన చేసి బ్రహ్మదేవుడు అంటే బ్రహ్మహత్య మహాపాతకం శివుడికి వస్తుంది, మరి దాని యొక్క ప్రభావం నుంచి తగ్గించుకోవాలంటే ఏం చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్న సమయం లోపల శ్రీ మహావిష్ణువు ఇత్యాది ఋషులందరూ కూడా శివుడికి బోధిస్తారట. ఆ బ్రహ్మకపాలం నువ్వు ఏదైతే బ్రహ్మదేవుడిది శిరస్సు ఖండించావో ఆ శిరస్సు అందే అతడికి పిండదానం చేయండి. పిండ ప్రదానం చేసినట్టయితే అక్కడ అలకానంద నదిలో స్నానమాచరించి అలా చేసినట్టయితే ఆ బ్రహ్మహత్య పాతక దోష నివారణ జరుగుతుంది అని తెలపడంతో వెంటనే శివుడు ఆ ఋషులు శ్రీ మహావిష్ణు యొక్క ఆజ్ఞ మేరకు అక్కడ స్నానమాచరించి ఆ మందాకిని ఆ అలకానంద నదిలో స్నానమాచరించి అక్కడ పిండ ప్రదాన ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించి బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తుడైపోయినాడు పరమేశ్వరుడు.
అందుకే అయితే అప్పటి నుండి ఒకటి శివుడు ఏం చెప్పాడు, లోకాలకు చాటింది ఏంటంటే, ఎవరైతే భక్తి శ్రద్ధలతో అక్కడ బద్రీనారాయణ క్షేత్రానికి వెళ్ళిన తర్వాత అక్కడ అలకానందలో స్నానమాచరించి అక్కడనే ఉండే ఆ బ్రహ్మ కపాలం, బ్రహ్మ యొక్క పుర్రె ఏదైతే అక్కడ పడి ఉన్నటువంటి ఆ ప్రదేశం ఉన్నదో ఆ ప్రదేశంలో పిండ ప్రదానం చేస్తారో తత్క్షణం వారి యొక్క పితృదేవతలు అంటే చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారు తత్క్షణంలోనే స్వర్గప్రాప్తి పొందుతుంది, స్వర్గం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది వారికి. ఏ నరకంలో ఉన్నప్పటికీ కూడా వారి గోత్రము, వంశం పేరు, గోత్రము, వారి పేరును ఉచ్చారిస్తూ అక్కడ ఆ పిండ ప్రదాన తర్పణాది కార్యక్రమాలు చేసినట్టయితే వారికి మోక్షం కలుగుతుంది అని శివుడి యొక్క ఆజ్ఞ వాక్కు. అప్పటి నుంచి నాటి నుండి అనేక యుగ యుగాల నుంచి వస్తున్నటువంటి సనాతన సాంప్రదాయం. అయితే అక్కడ ఇంకొక నియమం కూడా అప్పుడు ఋషులు ఏం చేశారంటే, సంతానం లేనటువంటి వారు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా, లేదు భవిష్యత్తులో తమకు ఈ కర్మ కార్యక్రమాలు ఎవరు చేయుటకు ముందు ఉంటారో ఉండరో అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆత్మపిండం అనేది కూడా అక్కడ పెట్టుకోవచ్చు అని పండితుల యొక్క వాక్కు. అంటే సంతానం లేనటువంటి వాళ్ళు కూడా తమ పిండం తాము అక్కడ పండితుల ద్వారా, అక్కడ ఉండేటువంటి పురోహిత పండితుల ద్వారా అక్కడ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అయితే గయాలో శ్రాద్ధం, గయాలో ఎవరైతే పిండ ప్రదానం చేసి తర్పణాలు వదిలినటువంటి వాళ్ళు ఉంటారో, గయాలో ఒక్కసారి చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో అంతకు 8 రేట్లు అధిక భాగంలో ఆ బ్రహ్మకపాలంలో పెడితే మోక్షం సిద్ధిస్తుందని మనకు పురాణాల ద్వారా తెలుస్తున్నది. అంటే హరిహరాదులకు, బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులకు కూడా ఎలాంటి భేదం లేదు. సృష్టికర్త, స్థితికర్త, లయకర్త త్రిమూర్తి స్వరూపం లేనటువంటి ఆ హిమాలయ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గొప్ప దివ్య ధామం బద్రీనాథ్. ఆ బద్రీనాథ్ ధామంకు దగ్గరలోనే కేదారినాథ్, మాన, సరస్వతి ఇలా అనేక పుణ్యక్షేత్రాలు కూడా ఆ ప్రాంతంలో మనకు తారసపడుతూ ఉంటాయి. హరి ఓం, స్వస్తి.